ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో రాగి సంకటిని ఎలా చేయాలో చూద్దాము. కొద్దిగా నెయ్యిని యాడ్ చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువ నడుము నొప్పితో బాధపడేవారు, ఎన్నిసార్లు రాగి సంకటిని చేసినా కుదరని వాళ్ళు ఈ ప్రాసెస్లో చూపించిన విధంగా ఈజీగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు రైస్ని తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక కప్పు రైస్కి ఆరు కప్పుల వరకు వాటర్ని వేసుకొని అరగంట వరకు బియ్యాన్ని నాననివ్వాలి. ఒకవేళ టైం లేదు అనుకుంటే ఒక ఐదు నిమిషాల వరకు నానబెట్టి మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే సరిపోతుంది. మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్ కన్నా రేషన్ బియ్యంతో చేసుకునే రైస్తో ఈ రెసిపీ అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా కుక్ అయ్యేలోపు రాగి పిండిని కలుపుకుందాము. ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు రాగి పిండిని తీసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వరకు రాగిపిండి సరిపోతుంది. ఇలా రాగిపిండిని తీసుకున్న తర్వాత దీనిలోకి రెండున్నర కప్పుల వరకు వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మిక్స్ చేస్తే ఉండలు లేకుండా ఉంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి ఆరు కప్పుల వరకు వాటర్ని తీసుకోవాలి. అలానే రెండు కప్పుల రాగి పిండికి రెండున్నర కప్పులు వాటర్ని తీసుకుంటే ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఈలోపు రైస్ అనేది కుక్ అయిందా లేదా చూద్దాము. మీడియం టు హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే రైస్ అనేది ఇలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని కొద్దిగా మ్యాష్ చేసుకుందాము. ఇలా గరిటె తీసుకొని కొద్దిగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రైస్లోకి రాగి పిండిని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వలన రాగి పిండి ఉండలు కట్టకుండా వస్తుంది. సో ఒకసారి మిక్స్ చేసుకొని రైస్లోకి వేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి రాగి సంకటిని చేసి చూడండి. రాగి సంకటిని చేయడం రాని వారు కూడా ఈజీగా చేస్తారు. ఇప్పుడు సరిపడినంత ఉప్పును వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న రాగి పిండి అంతా రైస్కి పట్టేలాగా మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టి స్లో ఫ్లేమ్ మీద పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఇలా అంతా రైస్కి పట్టేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్లో ఫ్లేమ్ మీద మాత్రమే మగ్గించాలి. ఇక్కడ నేను రాగి సంకటిని ఇద్దరికి వచ్చేలా చూపిస్తున్నాను. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చెయ్యాలి అనుకుంటే ఇదే క్వాంటిటీని పెంచితే సరిపోతుంది. మనం చేసుకునే రెసిపీకి ఉప్పు అనేది కొద్దిగా తక్కువగా పడుతుంది. ఫస్ట్ మనం వేసుకునేటప్పుడు కొద్దిగా ఉప్పును వేసుకొని మగ్గించి కావాలి అనుకుంటే చివరన మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు.
మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకుంటే రాగి సంకటి అనేది కరెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి, ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. రాగి పిండిని వేసుకున్న తర్వాత స్లో ఫ్లేమ్లో ఏడు నుండి పది నిమిషాల వరకు కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. రాగి సంకటిని చేయడం రానివారు చాలా ఈజీ ప్రాసెస్లో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. రాగి సంకటిని ఈజీగా చేసేస్తారు. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేస్తారు కదా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వేడి వేడి రాగి సంకటిలో కొద్దిగా నెయ్యి తగిలిచ్చి పల్లీ చట్నీతో తిని చూడండి, అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఈ కాంబినేషన్ని ట్రై చేస్తారు కదా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే ఇటువంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.